గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీటెక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికొచ్చారు. దీంతో అక్కడ పోలీసులు అరికపూడి గాంధీని అడ్డుకున్నారు. పోలీసులతో గాంధీ అనుచరులు వాగ్వాదం చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున గాంధీ అనుచరులు నినాదాలు చేస్తున్నారు. గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీటెక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికొచ్చారు. దీంతో అక్కడ పోలీసులు అరికపూడి గాంధీని అడ్డుకుంటున్నారు. ఇక పోలీసులతో గాంధీ అనుచరులు వాగ్వాదం చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున గాంధీ అనుచరులు నినాదాలు చేశారు. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇటు B R S M L A Padi Kaushik Reddy, Congress M L A Arekapudi Gandhi మధ్య వ్యవహారం మరింతగా హీటెక్కినట్టుగా కనిపిస్తోంది. ఒకరింటికి మరొకరు వెళ్లేందుకు ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు అరికపూడి గాంధీతో సహా అనుచరులు చుట్టుముట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆ విజువల్స్ చూస్తున్నాము. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇప్పటికే కొన్ని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ కి తగినట్లుగా ఇటు కాంగ్రెస్ అభ్యర్థి పాడి పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఇటు కాంగ్రెస్ నేత అరికపూడి గాంధీకి సంబంధించి నేను బీఆర్ఎస్ కండువా కప్పుతానని చెప్పి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసని చెప్పి కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ ఘాటు వ్యాఖ్యల నేపథ్యంలో పొలిటికల్ హీట్ అయితే రాజుకుంది.
రెడ్డికా హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని ఇప్పటికే పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై ఇటు కౌశిక్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డం, ఇటు అరికపూడి గాంధీ కూడా సవాళ్లు విసరడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతం కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా అరికపూడి గాంధీ అనుచరులైతే అక్కడికి చేరుకుని తీవ్ర వాగ్వాదం, తోపులాట అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామిని అడిగి తెలుసుకుందాం. ఏవై స్వామి,
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి అదేవిధంగా హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒక పాడి కౌశిక్ రెడ్డి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. నిన్న పీఎస్సీ చైర్మన్ గా అరికపూడి గాంధీకి ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ నేతలంతా కూడా ఆయనపై ఎదురుదాడి చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న అరికపూడి గాంధీ మీద ఒకవైపు అటు పర్సనల్ అటాక్ చేసినటువంటి పాడి కౌశిక్ రెడ్డికి ఈ రోజు కౌంటర్ ఇవ్వడం కోసం అరికపూడి గాంధీ తన నివా నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్నటువంటి విల్లాల వద్దకు భారీగా అనుచరులతో చేరుకున్నారు. ఒకవైపు ఇప్పటికి లోపలికి గేట్లను కూడా తోసుకొని లోపలికి వచ్చారు. లోపలికి వచ్చినటువంటి అరికపూడి గాంధీని ఆయన అనుచరుల్ని పోలీసులు నిలువరించారు. ఒకవైపు పూర్తిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది. ఒకవైపు పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ మధ్య ఒకవైపు మాటల తూటాలు పేలుతున్నాయి. ఒకవైపు పరస్పరం ఆరోపించుకుంటున్నారు, దూషించుకుంటున్నారు. ఆ తీవ్రమైన పదజాలంతో ఒకరికొకరు వ్యక్తిగతంగా కూడా దాడి చేసుకుంటున్న నేపథ్యంలో మొత్తానికైతే ఇరు వర్గాలకు సంబంధించి అందరినీ కూడా నిలువరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిన తర్వాత వారికి సంబంధించి వారి అనర్హత వేటు వేయాలని చెప్పి ఒకవైపు బీఆర్ఎస్ నేతలు లీగల్ ఫైట్ చేస్తూనే వారికి సంబంధించి వారందరూ కూడా దమ్ముంటే రాజీనామా చేయాలని చెప్పేసి ఒకవైపు వారు సవాళ్లు విసురుతున్నారు. దీంతో ఈ రోజు తనపైన వ్యక్తిగతంగా దాడి చేసినటువంటి ఆ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చి సమాధానం చెప్తానని చెప్పేసి కూడా ఆ ఒకవైపు అరికపూడి గాంధీ ఆయన అనుచరులతో కలిసి ఇక్కడికి ఆ నివాసం ఉంటున్నటువంటి విల్లాల వద్దకు చేరుకున్నారు. పెద్ద ఎత్తున కూడా వాళ్ళ అనుచరులంతా కూడా గేట్లు తోసుకొని లోపలికి రావడం జరిగింది. దీంతో వారందరినీ కూడా నివారించి ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా అదుపులోకి తీసుకుంటున్నారు పోలీసులు. మరోవైపు పాడి కౌశిక్ రెడ్డిని కూడా లోపల పోలీసులు హౌస్ అరెస్ట్ చేసి బయటకు రాకుండా ఆయన కూడా నిలువరించారు. ఆయన అనుచరులను కూడా బయటకు రాకుండా లోపలనే కట్టడి చేశారు. పలువురు కార్యకర్తలు ఒకవైపు చెప్పులు, కోడిగుడ్లు కూడా ఇక్కడ విల్లాల మీద విసిరేసి ఆ నిరసన చెప్పే కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్నటువంటి ఈ విల్లా ఏరియా అంతా కూడా ఒకవైపు శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోకి వస్తున్నంతో కూడా ఆయన పెద్ద ఎత్తున అనుచరులతోని తరలి వచ్చారు. దీంతో పోలీసులు ఆయనను నిలువరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాను స్థానికుని కాదు, ఇక్కడ మూడు సార్లు గెలిచాను. ఒకవైపు ఆ ప్రాంతీయ విభేదాలు సృష్టించే పరిస్థితి ఆ బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు. తాను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్పేసి కూడా పదే పదే అరికపూడి గాంధీ అంటున్నారు. అవసరమైతే కేసీఆర్ ను పలుమార్లు కలిశారని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు.
ఏవే స్వామి, ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డిని పదకొండు గంటలకు నిన్న చేసిన సవాల్కి పదకొండు గంటలకు నేనే అరికపూడి గాంధీ ఇంటికి వెళ్తాను, అందరం కలిసి బీఆర్ఎస్ కండువా కప్పుకొని అటు వెళ్దామని చెప్పి చేసిన ఛాలెంజ్ కి ఇటు అరికపూడి గాంధీ కూడా సవాల్ విసిరారు. నువ్వు గనక పదకొండు గంటలకు రాకపోతే నేను పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తానని చెప్పి. ఈ నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. బయటకు ఒకవేళ వస్తే అరెస్ట్ చేస్తారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. At the same time Padi Kaushik Reddy కూడా ఈ రోజు పోలీసులు నన్ను వెళ్ళనివ్వలేదు కాబట్టి రేపు పదకొండు గంటలకు నేను వెళ్తాను అని చెప్పి కమెంట్స్ చేస్తున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
అంటే ప్రధానంగా అరికపూడి గాంధీ తాను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలేదు, తాను బీఆర్ఎస్ కోటాలోనే పీఎస్సీ చైర్మన్ పదవి తీసుకున్నానని చెప్పి అనడంతో అంతా మొత్తం ఈ మొత్తం విమర్శలు ప్రతి విమర్శలు మొదలయ్యాయి. అప్పటి నుండి కూడా దీనికి సంబంధించి ఒకవైపు నువ్వు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకో, నేనే నీ ఇంటికి వచ్చి మీ ఇంటి నీకు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతాను, మీ ఇంటి పైన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేద్దామని చెప్పేసి కూడా పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఏదైతే సవాల్ ఉందో దానికి సంబంధించి ఇప్పుడు చర్చ అంతా మొదలైంది. దీంతో ఆ ఉదయం పూట ఒకవైపు ఎట్లా వస్తావు రాని అని చెప్పేసి పదే పదే సవాల్ విసరడంతో కూడా పాడి కౌశిక్ రెడ్డిని ఆయన ఇంటి వద్ద ఉంటున్న విల్లాలోనే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఒకవైపు ఆయన ఉంటున్నటువంటి విల్లాల వద్ద పోలీసులు మోహరించారు. ఆ తర్వాత పదకొండు గంటల వేళకి రాలేదు కాబట్టి నేనే ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడి తేల్చుకుందామని చెప్పేసి ఆ అరికపూడి గాంధీ తన అనుచరులతోని కార్యకర్తలతో స్థానిక కొంతమంది కార్పొరేటర్లతో తీసుకొని ఇక్కడికి ఆ విల్లాల వద్దకు రావడం జరిగింది. ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోవడంతో కూడా ఒక్కసారిగా పోలీసులు వారందరూ కూడా నిలువరించారు. ఒకవైపు పాడి కౌశిక్ రెడ్డిని ఆయన ఇంట్లోనే ఆ ఒకవైపు హౌస్ అరెస్ట్ చేశారు. బయట లోపలికి వెళ్లకుండా ఒకవైపు ఇటు ఆ అరికపూడి గాంధీని మిగతా అనుచరులందరినీ కూడా పోలీసులు ఇక్కడ నిలువరించి ఇన్నే కూర్చోబెట్టారు. ఆయన ఒకవైపు ఆ అలసిపోయి చెట్టు కింద కూర్చున్నారు, ఒకవైపు తోపులాటలో ఆయన పూర్తిగా అలసిపోయారు. దాంతో ఆయన ఒకవైపు మాట్లాడుతూనే తాను పలుమార్లు కేసీఆర్ ను కలిశాను, ఈయన కౌశిక్ రెడ్డి లాంటి వ్యక్తులు కావాలని చెప్పేసి ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారని చెప్పేసి కూడా పరుత పరుష పదాలతో ఆయన మీద అటాక్ చేశారు. ఇళ్ల వద్ద పూర్తిగా ఉద్రిక్త చాలా మంది కూడా ఒకవైపు పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా తొలుత కొద్ది మంది పోలీసు సిబ్బంది ఉండడంతో కూడా నిలువరించలేకపోయారు. వాళ్ళంతా కూడా గేట్లన్నీ కూడా తోసేసుకొని అటు స్థానికంగా ఉన్నటువంటి చెక్ పోస్ట్ ను విరగొట్టి లోపలికి రావడం జరిగింది. దీంతో వాళ్ళందరినీ కూడా పూర్తిగా పెద్ద స్థాయిలో అందరినీ కూడా అదుపులోకి పోలీసులు ప్రత్యేక పోలీసు వాహనంలో తరలిస్తూ ఉన్నారు. దీంతో పూర్తిగా ఆయన కార్యకర్తలు నిలువరిస్తూ ఉన్నారు. కొద్దిమంది కార్యకర్తలు ఇటు ఆ కౌశిక్ రెడ్డి ఇంటి వైపు దూసుకెళ్లి కోడి విసిరి పోలీసులు వారిని నిలువరించారు. పరిస్థితి చేదాటిపోయి ఉందని చెప్పి గుర్తించినటువంటి పోలీసులు ఇప్పుడు ఇప్పుడు
రైట్ రైట్ ఏవే స్వామి
ప్రతిఘటిస్తున్నప్పటికీ కూడా ఆయనను అదుపులోకి తీసుకుని తీసుకెళ్తున్నారు.
ఏవే స్వామి ప్రస్తుతం పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు దీనికి కారణమయ్యాయి. నిన్న మహిళా నేతలు కూడా చాలా తీవ్రంగా దీనికి సంబంధించి స్పందించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఇటు కాంగ్రెస్ నేతలు ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి?
అంటే బీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి కూడా కొంత ఫైర్ బ్రాండ్ గా వ్యవహరించేటువంటి పాడి కౌశిక్ రెడ్డి యువకుడు, మరోవైపు పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు మీకు దమ్ముంటే మీరు మగాళ్ళు అయితే మీరు రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేయకపోతే చీరే గాజులు కట్టుకోండి అని చెప్పేసి అని నిన్న ప్రెస్ మీట్ లో చీరే గాజులు తీసుకొచ్చి చూపించడమే ఇప్పుడు వివాదానికి ఆజ్యం పోసినట్టయింది. ఆ చీరే గాజులు చూపించడంతో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకులంతా కూడా పాడి కౌశిక్ రెడ్డి మీద అటాక్ చేశారు. గతంలో ఎమ్మెల్సీ ఈయనకు గవర్నర్ కూడా ఇవ్వకపోతే అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ సౌందర్ రాజన్ ఆయన విమర్శించి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఒకవైపు జాతీయ మహిళా కమిషన్ ని ఫేస్ చేయాల్సి వచ్చింది. ఒకవైపు పదే పదే మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నాడు, చీరగాజులు అని చెప్పి చూపెడుతూ ఇలా వ్యవహరించ సరికాదని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు బంటు శోభారాణి లాంటి వాళ్ళు ఏకంగా చెప్పులు చూపించి కౌశిక్ రెడ్డికి సవాళ్లు విసిరారు. దీంతో ఒకవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వైరం కాస్త ఒకవైపు ఈ రోజు మరో టర్న్ తీసుకొని ఇటు చివరికి ఇటు పాడి కౌశిక్ రెడ్డి అరకపూడి గాంధీ వైపు ఇరువురి మీదకి మళ్ళినట్టయింది. ఇప్పుడు అరకపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డి మధ్య ఒక పదే పదే వీరిద్దరు వ్యక్తిగత దూషణ దిగుతున్నారు. రేపు అవసరమైతే మరోమారు బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ కార్య జిల్లా కార్యాలయంలోకి వెళ్ళి అప్పుడు మిగతా పార్టీ కార్యాలయాలను కార్యకర్తలను తీసుకొని పాడి కౌశిక్ రెడ్డి మిగతా కార్యకర్తలు అందరం కలిసి మళ్ళీ గాంధీ ఇంటికి వెళ్తాము, గాంధీతో కలిసి మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల వాడికి వెళ్తామని చెప్పేసి అంటున్నారు.
ఏవే స్వామి, ప్రస్తుతం గతంలో ఇప్పుడు కాంగ్రెస్ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలు చేసినటువంటి పనే ఈ పార్టీ ఫిరాయింపులు అనేది, ఇప్పుడు వాళ్లే నీతులు చెప్తున్నారు అనేది కాంగ్రెస్ వర్షన్. సో దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
అంటే గతంలో పలుమార్లు బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించింది, పలువురు ఎమ్మెల్యేలను చేర్చుకుని వారికి గతంలో మంత్రి పదవులు కట్టబెట్టిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీ ఫిరాయింపుల మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పార్టీ మీద ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. దీంతో ఒకవైపు గతంలో చేరినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, ఒకవైపు సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవులు ఇచ్చారు. పలువురు ఏకంగా కాంగ్రెస్ పార్టీ ఎల్పీనే బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకున్నటువంటి చరిత్ర ఆ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. దీంతో ఇప్పుడు వారు ఏ విధంగా మాట్లాడతారని చెప్పేసి వాళ్ళంతా కూడా అంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారారో వారిపైన అనర్హత వేటు వేయాలని ఒకవైపు ఆ రాష్ట్ర స్పీకర్ కు విజ్ఞప్తి చేస్తున్నారు. కోర్టుకు వెళ్లి పిటిషన్ కూడా పెట్టడం జరిగింది. దీంతో ఇప్పుడు వారిపైన మరింత ఒత్తిడి పెంచడం కోసం మరికొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా చూడడం కోసం ఇలా చేస్తుంటే అనిపిస్తున్నది.
ఏవే స్వామి, ప్రస్తుతం ఇంటి దగ్గర పరిస్థితిని చూస్తే ఇటు కోడిగుడ్లు టమాటాలతో ఇటు వీళ్ళు దాడి చేస్తున్నారు. అక్కడే అరికపూడి గాంధీ కూడా అక్కడే బైఠాయించారు. కాసేపట్లో ఒకవేళ కౌశిక్ రెడ్డిని కనుక బయటకు తీసుకొస్తే అరెస్ట్ చేస్తారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అరికపూడి గాంధీని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. మిగతా కార్యకర్తలు మరికొద్ది మంది నేతలంతా కూడా ఇటు కౌశిక్ రెడ్డి వారి ఇంటి వద్ద ఉన్నారు. కౌశిక్ రెడ్డి సంబంధించిన అనుచరులు కూడా ఆయన ఇంటి వద్ద చేరుకున్నారు. ఆయన కూడా ఇక్కడ దాడి జరిగితే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. అరవై ఐదు ఏళ్ల పైనటువంటి వృద్ధుడైనటువంటి గాంధీకి అంత ఉంటే ముప్పై తొమ్మిది ఏళ్ల యువకుని నాకెంత ఉండాలి, మేము మా పార్టీ లైన్ లో మాట్లాడుతున్నామని చెప్పేసి కూడా పదే పదే కౌశిక్ రెడ్డి ఆయనకు కౌంటర్ అటాక్ చేస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా మేము వెనక్కి పోవట్లేదు, నేను స్థానికుణ్ణి, ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చినటువంటి నాన్ లోకల్ గా ఉన్నటువంటి గాంధీ మా మీద మాట్లాడితే మేము తట్టుకుంటామని చెప్పేసి కూడా వారు కూడా అంటున్నారు.
రైట్ ఏవై స్వామి.